నర్సాపూర్ మాజీ ఎంపీ సీనియర్ నేత chandrababuకి భయంకరమైన వార్నింగ్ ఇచ్చారు. తెలుగుదేశం గెలవాలి అంటే జనసేన మద్దతు తప్పనిసరి అని ఓ విశ్లేషణతో కూడిన ప్రకటన చేశారు ఆయన. అంతేకాదు, తెలుగుదేశం అధినేత chandrababuకు ఇండైరెక్ట్ గా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అదేంటంటే, జనసేన లేకుండా టీడీపీ గెలవదు, ఇది కన్ఫామ్. అది కూడా టీడీపీకి జనసేన ఓట్లు బదిలీ కావాలన్నా, జన సైనికులు తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకోవాలన్నా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేనకు ఎక్కువ సీట్లు కేటాయించాలని బాంబు పేల్చారాయన. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం చాలా ఉంది, ఆ పార్టీకి మెండుగా కార్యకర్తలున్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగానే ఉన్నారు. కాబట్టి ఈ పొత్తు విజయవంతం కావాలి అంటే ఈ జిల్లాల్లో ఎక్కువ సీట్లను పవన్ కళ్యాణ్ బలపరిచే అభ్యర్థులకు కేటాయించాలని చెప్పారు హరిరామ జోగయ్య. 90% కాపు సామాజిక వర్గం మొత్తం జనసేన వెంట ఉన్నారు. ఇతర జిల్లాలే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జనసేన ఓట్లు మొత్తం కూటమిలో వేసుకోవాలంటే జన సైనికుల బలం ఉన్న నియోజకవర్గాలను కేటాయించాలని సూచించారు. అంతేకాదు, టీడీపీకి మరో గత్యంతరం కూడా లేదన్నారు ఆయన. ఒకవేళ తాను సూచించిన నియోజకవర్గాలను జనసేనకు కేటాయించకపోతే కూటమి నష్టపోతుంది, పరోక్షంగా వైసీపీ లాభపడుతుందన్నారు. అంటే తెలుగుదేశం ఇక్కడ ఓడిపోతుంది అని. హరిరామ జోగయ్య ప్రకారం జనసేనకు కేటాయించాల్సిన సీట్లు ఏంటంటే నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు. ఇక పార్లమెంటు సీటు నరసాపురం కేటాయించాలని సూచించారు ఆయన. ఒకవేళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం తాను సూచించిన సీట్లను కూటమి పొత్తులో భాగంగా దక్కించుకోలేకపోతే మాత్రం టీడీపీకి నష్టమే జరుగుతుందన్నారు. 11 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన టీడీపీతో పొత్తులో భాగంగా దక్కించుకుంటే ఖచ్చితంగా గెలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక నరసాపురం పార్లమెంటును కూడా తన లిస్టులో చేర్చడం విశేషం. అవన్నీ దక్కించుకుంటే అసెంబ్లీతో పాటు జనసేనకు ఒక పార్లమెంటు కూడా దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. తాను సూచించిన వాటిపై పవన్ కళ్యాణ్ బలంగా నిలబడాలని సూచించారు. అంతేకాదు, తన లెటర్ హెడ్ లో కాపు సంక్షేమ సేన పేరుతో ఆయన విడుదల చేశారు. కాపు సంక్షేమ సేన అధ్యక్షుడిగా ఆయన పవన్ కళ్యాణ్ కు ఈ విశ్లేషణతో కూడిన ప్రకటన విడుదల చేశారు. అయితే ఒక పశ్చిమ గోదావరి జిల్లాలోనే 11 సీట్లను టీడీపీ అధినేత కేటాయిస్తారా అంటే అస్సలెవ్వరు. ఎందుకంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 25 సీట్లు ఇస్తామని పదే పదే చెబుతున్నారు. కానీ హరిరామ జోగయ్య మాత్రం కనీసం 40 సీట్లకు తక్కువ కాకుండా తీసుకుంటేనే వచ్చే ఎన్నికల్లో గణనీయమైన సీట్లు సాధించి ప్రభుత్వంలో భాగం కాగలుగుతాము అని చెబుతున్నారు. లేదంటే పక్కనే ఉండాల్సి వస్తుందని గతంలోనే హరిరామ జోగయ్య బహిరంగ లేఖను జనసేనకు, జన సైనికులకు రాశారు. నిర్ణయాత్మక శక్తిగా ఉండాలి కానీ టీడీపీ దగ్గర చేతులు చాచి అడుక్కునేలా ఉండొద్దని హరిరామ జోగయ్య చెప్పారు. కానీ అది పవన్ కళ్యాణ్ ఇష్టం. కానీ పొత్తులో భాగంగా ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే అన్ని కోరితే మరి రాష్ట్ర వ్యాప్తంగా 40 సీట్లను బాబు జనసేనకు కేటాయిస్తారా అనేది అనుమానమే. మరోవైపేమో పవన్ కళ్యాణ్ మాత్రం ఎక్కువ సీట్లు కోరితే పొత్తుకు నష్టమేమోనని భయపడుతున్నారట.
వైసీపీని దించడమే లక్ష్యంగా పెట్టుకుని గెలిచిన తర్వాత మెజారిటీ మంత్రి పదవులు కోరడం ముఖ్యం. అందుకోసం పొత్తుకు ముందు అగ్రిమెంట్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారట పవన్ కళ్యాణ్. హరిరామ జోగయ్య సూచించిన 11 అసెంబ్లీ సీట్లలో కనీసం 6 అయినా జనసేనకు దక్కుతాయో లేదో చూడాలి మరి. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ కూడా బలంగానే ఉంది, అభ్యర్థులు కూడా ఆ పార్టీకి ఉన్నారు. మరి లెక్కలు కుదురుతాయా? పొత్తులు కుదిరాక జనసేన ఓట్లు టీడీపీకి, టీడీపీ ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయా లేదా అనేది చూడాలి. మొత్తానికి chandrababuకి మాత్రం వార్నింగ్ పంపాడు హరిరామ జోగయ్య. పవన్ కళ్యాణ్ కూడా హెచ్చరించాడు, దయచేసి నువ్వు చేతులు కట్టుకుని కూర్చోవద్దు అని. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.